హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Welcome to my channel Ammu'skitchen&vlogs. ఈరోజు మన వీడియో ఏంటంటే చిన్న ఉల్లిపాయలతో సాంబార్ ఎలా చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూసేద్దామండి. ముందుగా అయితే మనం తాలింపు పెట్టేసుకుని చిన్న చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదండి, సాంబార్ ఉల్లిపాయలు, అవి తీసుకుని కట్ చేసి పెట్టుకుని శుభ్రంగా కడుక్కుని తాలింపులో వేసుకుని వేయించుకోవాలండి. దాంతోపాటు 3-4 పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మన దగ్గర ఏమైనా కూరగాయలు ఉంటే అవన్నీ వేసుకుంటే టేస్ట్గా ఉంటుందండి. నా దగ్గర అయితే వంకాయలు ఉన్నాయండి ఎక్కువ, ఇంకా వంకాయలు వేసానండి. ఇంకా కూరగాయలు అయితే ఇంట్లో ఇంకా ఏమీ లేవు. ఇంకా అలా వేసి వేయించి కొంచెం ఉప్పు వేసి వేయించుకున్న తర్వాత మనం కుక్కర్లో పప్పుని విడిగా ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత చింతపండు గుజ్జు వేసుకుని చింతపండు కూడా నానబెట్టుకుని ఆ పప్పు స్మాష్ చేసుకున్న తర్వాత అందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కారం వేసుకుని చింతపండు గుజ్జును కూడా వేసుకుని కొంచెంసేపు మరిగించుకోవాలండి చారుని. అలా మరిగించిన తర్వాత ఈ కూరగాయలన్నీ వేగిన తర్వాత కొంచెం మన దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మన దగ్గర ఏ కాయగూరలు ఏమైనా ఉంటే అవన్నీ వేసుకుంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటాయండి. వేసిన తర్వాత ఇంకా నేనైతే మసాలాలు ఏమీ వేయలేదండి, ప్లెయిన్గా చేశాను. మసాలాలు వేస్తే ఎందుకో వేయలేదండి, ఇంకా నార్మల్గా చేశానండి. చేసిన తర్వాత అలా కాయగూరలన్నీ వేగిపోయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పుచారుని ఈ కాయగూరల మిశ్రమంలో వేసేసి ఇంకా ఒక 5 మినిట్స్ అలా కొంచెంసేపు మరిగించుకున్న తర్వాత మనం టేస్ట్ చెక్ చేసుకోవాలండి, ఉప్పు సరిపోయిందో లేదా అని. అలా చెక్ చేసుకున్న తర్వాత మనం సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంతేనండి, చిన్న ఉల్లిపాయలు సాంబార్ రెడీ అవుతుంది. దానిలో కాంబినేషన్గా అప్పడాలు అయితే వేపానండి నేనైతే. ఇదైతే మొన్న నేను సరుకులు తెచ్చినప్పుడు తీసుకొచ్చానండి అప్పడాలు, కారం అప్పడాలు అని ఉందండి దాని పేరు. ఇక్కడైతే నూనె కాగినా కానీ అవి ఎందుకో కానీ అసలే సరిగ్గా పొంగలేదండి అవి. ఎందుకో అప్పడాలు అయితే ఎక్కువగా అవుతాయి కదండి అది, మరి ఎందుకో మరి అలా ఉన్నాయి మరి, అంతే అనుకుంటండి అవి. అలా అప్పడాలు కూడా వేపుకుని లంచ్లోకి అయితే మేము తిన్నామండి. అంతేనండి వీడియో. వీడియో కనుక కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్టయితే, వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.